Hi friends, welcome to Sriyanshtechintelugu. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు చాలామందికి మన ఫేస్బుక్లో మార్కెట్ ప్లేస్లో ఏదైనా అమ్మాలన్నా లేక కొనాలన్నా మనము ఎలా దాంట్లో పోస్ట్ చేయాలో చాలామందికి ఇప్పుడు హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ మందికి అయితే తెలియదు నాకు తెలిసి. అండ్ ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్తాను, మనము మన దగ్గర ఏ వస్తువు ఉన్నా సరే, నాకు ఇంతకుముందు నేను ఒక టాటా మ్యాజిక్ చూపించు, ఇదైతే నేను మొన్న రీసెంట్గా అయితే నేను వరంగల్ నుంచి తీసుకున్నాను. ఇదే మార్కెట్ ప్లేస్లో చూసి నా దగ్గర ఒక ట్రాక్టర్ టాప్ ట్రాక్టర్ టాప్ ఉంది, దాంతోపాటు చాలా వస్తువులు ఉన్నాయి అమ్మేటి కానీ అండ్ కొనడానికి కూడా నాకు ఏదైనా కావాలన్నా మనము ఈ మార్కెట్ ప్లేస్లో చూసి కొనుక్కోవచ్చు. దాంతోపాటు ఏదైనా అమ్మాలన్నా సరే మనం దీంట్లో పోస్ట్ చేసి చాలా సింపుల్గా అయితే మనం అమ్ముకోవచ్చు. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తాను మన మార్కెట్ ప్లేస్లో కొనాలంటే ఎలా అండ్ అమ్మాలన్నా సరే మనము ఎలా దాన్ని sale చేయాలో, స్టెప్ బై స్టెప్ పోస్ట్ ఎలా చేయాలా, దాని రేటింగ్ ఎలా ఇవ్వాలా, దాని ప్రైస్ కానీ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ మొత్తం ఏ టు జెడ్ మొత్తం చూపిస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా కొత్తది ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే వెళ్ళాలి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మీకు ముందు ముందు చూస్తారు కాబట్టి. ఓకేనా, let's go start. Friends, నా మొబైల్లో స్క్రీన్ రికార్డింగ్ అయితే ఆన్ చేశాను. ఆన్ చేసిన తర్వాత ఇప్పుడు నేను నా మొబైల్లో ఉన్న ఫేస్బుక్ని ఓపెన్ చేస్తాను. ఫస్ట్ మీ మొబైల్లో ఫేస్బుక్ అయితే ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే సింపుల్గా అంత ప్రాసెస్ ఎందుకు, కొంతమందికి తెలిసిన వాళ్ళు అయితే స్కిప్ చేస్తారు. సింపుల్గా ఫేస్బుక్ ప్లే స్టోర్లో ఓపెన్ చేసి ఫేస్బుక్ అని చెప్పి సెర్చ్ చేయండి. ఈ పేసి ఫేస్బుక్ సెర్చ్ చేస్తే ఇక్కడ ఫేస్బుక్ వస్తుంది. మీరు దాన్ని డౌన్లోడ్ అయితే చేసుకోండి. ఇక్కడ అప్డేట్ అవుతే అప్డేట్ కూడా చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అప్డేట్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు సింపుల్గా మనం ఫేస్బుక్ని అయితే ఓపెన్ చేద్దాము. ఫేస్బుక్ని ఓపెన్ చేసేసి ఇక్కడ మనం చూసుకుంటే చాలా మందికి ఇక్కడ చూడండి ఫేస్బుక్ ఇక్కడ ఈ యొక్క ఏంది హోమ్ బటన్ ఉంది కదా, దీని పక్కన మార్కెట్ ప్లేస్ ఉంటుంది చూడండి.
అమ్మా నువ్వురా.
మార్కెట్ ప్లేస్ ఉంది. నాకు సిగ్నల్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి దీనికి అగ్గి ఓపెన్ అయితే లేదు. ఇప్పుడు చూడండి ఈ యొక్క మార్కెట్ ప్లేస్ అయితే ఓపెన్ అయింది. ఇక్కడ నేను అక్కడ చాలా ఉన్నాయి, జీబులు కానీ ఆటోలు కానీ బస్సులు అవన్నీ మొత్తం ట్రాక్టర్లు అవన్నీ ఉన్నాయి. ఇక్కడ మనం దీనిపైన క్లిక్ చేసి అండ్ దీని యొక్క హుజూరాబాదు ఈ లొకేషన్ ఇంత ప్రైజు వాళ్ళ కాంటాక్ట్ కావాలంటే ఇక్కడ ఈ సెండ్ పైన క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి వెళ్ళిపోతుంది. వాళ్ళు రిప్లై ఇస్తారు, మొబైల్ నెంబర్ పంపుతారు, ఇదంతా ఓకే. కాకపోతే మనం ఇక్కడ మనకు తగ్గ ఏరియాలో మనము అంటే మన ఏరియాలో ఏ ఏరియాలో మనం సెర్చ్ చేయాలన్నా అని ఇక్కడ చూడండి పగడపల్లి ఇండియా అని చెప్పింది కదా, దీనిపైన క్లిక్ చేయాలి. మనం క్లిక్ చేసి ఇక్కడ లొకేస్ మీ లొకేట్ మీ అంటే మనం ఉన్న జాగాలు అనుకుంటే ఇక్కడ లొకేట్ మీ పైన క్లిక్ చేసి ఇక్కడ లొకేషన్ ఆన్ చేయాలా. ఆన్ చేస్తే మనం ఉన్న ప్లేస్లో మాత్రమే మన దగ్గరలో చుట్టుపక్కల మాత్రమే చూడండి ఈ యొక్క చుట్టుపక్కల దీని ఒక క్లిక్ చేస్తే ఇక్కడ నా నా కడంపెద్దురు కదా, దీని దగ్గర చూడండి నిర్మల్, మన నిర్మల్ డిస్టిక్ కడంపెద్దురు కాబట్టి ఇక్కడ ఈ దగ్గర ఉన్న ఏరియాలో ఏదైనా మన అమ్మేటి కొనేవి ఉంటే కనిపిస్తాను. ఇది టాటా మ్యాజికా, ఏదో మహేంద్ర సూపర్ ఉంది, లైఫ్ ట్యాక్స్ బండి నిర్మల్ది. అండ్ నేను ఇక్కడ చార్ట్ కూడా చేశాను ఇంతకుముందు. అండ్ ఇలా మనము ఈ కొనచ్చు. అండ్ ఈ దగ్గరే ఉన్న అద్దు మరి మనకు ఇక్కడ ఊటూరు పైన క్లిక్ చేస్తే ఇక్కడ నాకు ఏదైనా ప్లేస్ సెర్చ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క మధ్యలో క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకు మొత్తం ఓకే అయిపోతుంది. ఇప్పుడు సెర్చ్లో మనము హైదరాబాద్, వరంగల్, నిజామాబాద్, జగిత్యాల. ఇప్పుడు నేను ఏంటంటే Jagtial J A G T I A L J A T G I J A T T sorry T A G T I ఏఎల్ జగిత్యాల అని చెప్పి సెర్చ్ చేసిన అండ్ ఇక్కడ జగిత్యాల తెలంగాణ ఇండియా అని చెప్పి వచ్చింది. సింపుల్గా అక్కడికి ఆటోమేటిక్ వెళ్ళిపోయింది. అప్లై పైన క్లిక్ చేస్తే మనకు జగిత్యాలలో ఉన్న ఏదైనా సరే ప్రతి ఒక్క వస్తువు మనకు అయితే ఇక్కడ వస్తుంది. ఇక్కడికి వెళ్ళి కొనవచ్చు. అలా కాకుండా మనము నాకు జీపు కావాలి, Tata Magic T A Tata Magic Express search చేసామంటే దానికి సంబంధించిన మన ఏరియాలో ఉన్నాయి మొత్తం వస్తాయి. ఇక్కడికి వెళ్ళి మనం కొనవచ్చు. ఇంకా ఇక్కడ లైన్ స్లో ఉంది కాబట్టి కింద ఇంకా ఓపెన్ అవుతుంది, కొనవచ్చు. ఓకే, ఇది అయిపోయింది. మనం ఎలా అమ్మాలో చెప్తాను. అండ్ నేను మొత్తం చెప్తున్నా చెప్తాను కాబట్టి మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. ఓకే, మనం ఏదైనా సెల్ చేయాలా, నా దగ్గర ఇప్పుడు ట్రాక్టర్ టాప్ ఉన్నది అమ్మాలనుకుంటాను. ఇక్కడ సింపుల్ ఏం లేదు, మీకు చాలా మందికి ఈ యొక్క ఆప్షన్ రాదు, స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మనం ఎక్కడ అర్థం కాదు. చాలా మందికి ఈ యొక్క ఆప్షన్ సెకండ్ ఉంది కదా, హోమ్ పక్కన ఈ యొక్క మార్కెట్ ప్లేస్ ఉంది, ఇది రాదు. ఆండ్రాయిడ్ ఫోర్టీన్ మొబైల్లో థర్టీన్ మొబైల్ వస్తుంది, ట్వెల్వ్ లెవెన్ మొబైల్లో రాదు. అందుకోసం ఏం చేస్తానంటే సింపుల్గా హోమ్ బటన్ పై క్లిక్ చేసి మనకు రైట్ సైడ్లో రైట్ సైడ్లో ఈ యొక్క హోమ్ మన ప్రొఫైల్ పైన క్లిక్ చేసిన తర్వాత కొంచెం పైకి స్క్రోల్ చేసి ఇక్కడ మార్కెట్ ప్లేస్ అని వస్తుంది. దీనిపైన క్లిక్ చేస్తేనే మీకు కొన్ని చిన్న చిన్న మొబైల్లలో ఇలా వస్తుంది ఆప్షన్, ఇక్కడ పైన ఉన్నట్టుగా రాదు. ఇలా క్లిక్ చేసేసి నేను మార్కెట్ ప్లేస్ పైన క్లిక్ చేసి వస్తాయి. ఓకే, ఇప్పుడు మనం ఒక ప్రోడక్ట్ని మనము అమ్మాలనుకుంటున్నాం అమ్మాలనుకుంటున్నాం ఎలా అమ్మాలా? ఓకే, ఇక్కడ మార్కెట్ ప్లేస్ కింద sale అని చెప్పింది, sale పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ వెహికల్ హోమ్కు సంబంధించిన ఏదైనా ఐటమా లేకుంటే వేరే ఐటమ్కు అంటే దాని పేరు యొక్క దీన్ని ఒక ఐటమ్ అని చెప్పి పిలుస్తాం కదా, ఐటమ్స్. మనం నీకైతే నేనైతే ట్రాక్టర్ టాప్ కాబట్టి దీన్ని ఐటమ్ అని చెప్పి పిలవచ్చు కాబట్టి ఐటమ్ పైన క్లిక్ ఇస్తాను. ఓకే, క్లిక్ చేయండి. నెక్స్ట్ ఓపెన్ కాండి. క్లిక్ చేసిన తర్వాత మన శ్రీరామ శ్రీనివాస్ నా ఒక ఫేస్బుక్ పేరు కింద లిస్టింగ్ అంటే market place. Okay, add photos add photos పైన క్లిక్ చేయండి. ఇక్కడ నేను ఇంతకుముందు ఒకటి రెండు మూడు నాలుగు దించాను ఈ యొక్క ఫోటోలు. ఇక్కడ నేను నాలుగు ఫోటోలు షేర్ అంటే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సింపుల్గా నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ టైటిల్ టైటిల్ అంటే ఈ యొక్క టాప్కి సంబంధించింది. మీరు నేను ఆల్రెడీ నేను కాపీ చేసుకుని పెట్టుకున్నాను. John Deere Mahindra top only five month use చేసిన, no damage, only cloth cloth small damage, fix rate అయితే రెండు వేల ఐదు వందలు చెప్పి పెట్టిన. ఇక్కడ ప్రైస్ మళ్ళీ రెండు వేల ఐదు వందలు పెట్టాలా. కేటగిరీ కేటగిరీ దేనికి టూల్ కింద కదా, టూల్ అయితే టూల్ అయితే టూల్, ఇంకేదైనా దాని కిందకి వస్తే అప్లికేషన్ ఇంకేమైనా అయితే దాన్ని పెరిగి చేసేయండి. ఓకే, కండిషన్ న్యూ ఉన్నదా ఓల్డ్ ఆల్ చూడడానికి కొంచెం కొత్త అనిపిస్తుంది, మొత్తం నాదైతే కొత్తగానే ఉన్నది. అండ్ డిస్క్రిప్షన్ డిస్క్రిప్షన్ ఏమి ఇస్తారంటే మీ యొక్క మొబైల్ నెంబర్ కానీ ప్లేసు, దానికి ఏం డ్యామేజ్ అయింది, ఏ మోడలు, ఏం కథ అని చెప్పి మొత్తం ఇవ్వచ్చు. నేను దాన్నే తెలుగులో కన్వర్ట్ చేసుకొని ఇక్కడ మొబైల్ నెంబర్ అవన్నీ ఇచ్చేసాను. ఓకే, ఇప్పుడు అండ్ తర్వాత ఇక్కడ లొకేషన్ ఎడిట్ పైన క్లిక్ చేస్తే మీ యొక్క లొకేషన్ ఇక్కడ మీరు ఏ లొకేషన్లో ఉన్నారో ఆ లొకేషన్ సింపుల్ ఇక్కడ ఆడ్ లొకేషన్ చెప్పింది కదా, ఈ యొక్క పక్కన ఈ లోగో పక్కన ఇది ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసారంటే మీరున్న లొకేషన్ ఎగ్జాక్ట్గా అక్కడికి వస్తుంది. అప్లై పైన క్లిక్ చేస్తే మీరున్న లొకేషన్ అయితే ఇక్కడ ఆటోమేటిక్గా Mallapur Andhra Pradesh five zero four two zero two set అయిపోతుంది. ఓకే, ఇవన్నీ అయిపోయినాయి. దీంట్లో మీరు ఏం గెలకద్దు, అన్నీ కరెక్ట్గా ఉంటాయి. ఓకేనా, ఇక్కడ సింపుల్గా పబ్లిక్ అని చెప్పింది కదా, పబ్లిక్ పబ్లిక్ పైన మీరు క్లిక్ చేయాలి. పైన చూడండి పబ్లిక్ పబ్లిక్ పైన క్లిక్ చేస్తే సిగ్నల్ కొంచెం స్లో ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ తిరుగుతుంది.